प्लीज द नेट ची क्षण क्षणं मी मुंबई समाचार soní జై వీర జై గోవింద జై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం నేడు సుదినం ఆత్మీయ శిష్యులైనటువంటి రఫీ గారు ఇలియాస్ గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మహోన్నతమైనటువంటి ఒక గొప్ప స్టార్ ప్రాపర్టీని వాళ్ళు స్టార్ట్ చేశారు ఈనాడు మనం ఎస్కే గ్రాండ్ యొక్క ప్రారంభోత్సవానికి మనం ఇచ్చేసి ఉన్నాం మరో శుభదినం మరో విశేషవంతమైనటువంటి స్థితిగతి ఏమిటంటే కులమత వర్గ వైషమ్యాలకు అతీతవంతంగా సనాతనమైనటువంటి ధర్మాన్ని ప్రవచించినటువంటి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క బాటలో సయ్యద్ గౌస్పీరా కాద్రి గారి యొక్క కుమారులైనటువంటి తెహర్పీరా కాద్రి గారు కూడా ఈ కార్యక్రమానికి మేమిద్దరం కూడా సంయుక్తంగా రావటం ఈ ప్రారంభోత్సవ వేడుకను చేయటం నిజంగా ఆనందదాయకంగా ఉంది సనాతనమైనటువంటి ధర్మం అంటే కులమత వర్గ వైషమ్యాలకు అతీతవంతంగా ఉండాలని ఆనాడు జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు విశేషవంతమైనటువంటి కాలజ్ఞానాన్ని యోగశాస్త్రాన్ని స్వామివారు ప్రబోధన చేస్తున్నటువంటి సందర్భంలో గురుదేవులను అందరినీ కూడా ఆరాధించినటువంటి వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి మహమ్మదీయ ప్రభులైనటువంటి అయినటువంటి కడప నవాబు గారు ఈనాడు కందిమల్లైపల్లె పురసంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠం ఉన్నటువంటి ప్రాంతాన్ని స్వామివారికి ఆ స్థలాన్ని ఏడున్నర ఎకరాలు బహుకరించింది ఆనాటి కడప నవాబులు అవ్వటం ఒక యాదృచ్ఛికమైనటువంటి సంఘటన అటువంటి బాటలో ఈనాడు కులమత వర్గ వైషమ్యాలకు అతీతవంతంగా సనాతనమైనటువంటి ధర్మాన్ని ప్రవచించే మనం అందరం కూడా ఇలాగ ఒక వేదిక మీద మతాలకు అతీతవంతంగా పరమత సహనంతో మనమంతా భారతీయునో అన్నటువంటి విశేషవంతమైనటువంటి నినాదం చేత ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీ మాన్యశ్రీ గౌరవనీయులైనటువంటి వారితో మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఆనందదాయకమైనటువంటి అంశం ప్రత్యేకించి ఈ ఎస్కే గ్రాండ్ను ప్రారంభించినటువంటి మా ఆత్మీయమైనటువంటి శిష్యులు మీ అందరికీ కూడా నేను వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్యమంగళ శుభాశస్సుల్ని శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను ఎందుకంటే సీమసిగలో సిరిమల్లె మన కడప సిరిగల ఆ వెంకటేశ్వరుడి తొలిగడప సురభి సౌరభాలను నాడు దిశ దిశలా విదజల్లినది మన కడప స్వాతంత్ర సమర యోధులకు సైతం ప్రఖ్యాతి మన కడప నాటి కళా వైభవానికి మన కడప ప్రతీక నేటి ప్రముఖ దర్శనీయ స్థానాల మాలిక అమృతధారులు కురిపించు అన్నమయ్య జన్మస్థానం తాళ్లపాక తెలుగు సాహితీ సుక్షేత్రానికి మన కడప సాదృశ్యక అటువంటి కడప గడపలో సిరిపురి బంగారు పట్టణం ఇది కేవలం రాష్ట్రంలోనే కాదు దక్షిణ భారతావరణలోనే బంగారు పట్టణం సిరిపురిగా ప్రఖ్యాతిగాంచినటువంటి మన ప్రొద్దుటూరు పట్టణంలో మహోన్నతమైనటువంటి వసతులతో ఏర్పాటు చేయబడినటువంటి ఈ ఎస్కే గ్రాండ్ యొక్క ప్రారంభోత్సవంలో మనం అనుకున్నాం ఇది దిగ్విజయంగా ముందుకెళ్ళాలి విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో వారు ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాల్లో మా ఆత్మీయ శిష్యులు వాళ్ళు పాల్గొంటూ ఉంటారు పాండమిక్ లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కోవిడ్ లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇతరత్రా స్థితిగతులు వచ్చినప్పుడు వారి పేరు తెలియకుండానే వారు చేసినటువంటి గుప్తమైనటువంటి సహాయాల గురించి మనకు తెలుసు ప్రత్యేకించి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారికి విశేషవంతమైనటువంటి శక్తినివ్వాలి తేజస్సునివ్వాలి బలాన్ని ఇవ్వాలి ఈ వ్యవస్థ విజయవంతంగా ముందుకెళ్లాలని మరొక్కసారి వారికి దివ్యమంగళ శుభాశస్సులని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ اچاریہ برہمپدم برہم جئی الحمد للہ رب وصلاة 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 طاح صلاة رسول اللہ صلی اللہ تعالی وسلم تمام حمد و ثنا اس خالق معبود محبود حقیقی اس اللہ تعالیٰ کے لیے ہے جو ہم سب کا رازق و اہیب ہے سب سے پہلے مبارک بات میں قادر حسین صاحب کے فرزند عزیز حضرت ہمارے الیاس صاحب کو مبارکباد پیش کرتا ہوں اور پورے اس کے فیملی کو میرے طرف سے مبارکباد اور بابا صاحب کے طرف سے جناب حضرت سیدنا غوث پیران قادی مدیز اللہ علی و نورانی کے طرف سے بھی مبارکباد پیش کرتا ہوں میں اللہ پاک سے دعا کرتا ہوں کہ اللہ پاک اس کے گرانڈ کو انتہائی کامیابی اور کامرانی کے ساتھ آگے لے جائے اور میں اسی طرح خوشی کا اظہار کرتا ہوا ہمارے جناب عزت محاب کشنا آچاری صاحب جو اس میں تشریف لائے ہیں ان کے ساتھ مل کر ابھی حضرت نے بڑی اچھی گفتگو فرمائی ہے ہندوستان ایک تہذیب کا مرکز ہے یہاں گنگا جمونا تہذیب چلتی ہے اور ہندو مسلمان سب ایک ساتھ ہو کر ایک جٹ ہو کر صوفی ازم کے ساتھ سنت ازم کے ساتھ لوگوں میں امن اور شانتی کے ساتھ ایک درس دیتے ہوئے آگے بڑھتے ہیں الحمدللہ یہ محبت ہمیشہ رہے ہم اللہ پاک سے دعا کرتے ہیں اور ہم اللہ پاک سے یہ دعا کرتے ہیں اللہ تعالیٰ سب کو ہدایت کی توفیق عطا فرمائے اور سب کو دین حق کی توفیق عطا فرمائے اور انشاءاللہ بھائی پھر میں سب کا تہدیل سے گزارش کرتا ہوں اور شکریہ آدھا کرتا ہوں اور ہمارے تمام ان تمام لوگوں کا اور خصوصاً ہمارے میڈیا والوں کا کہ آپ بھی تشریف لائے ہیں ماشاءاللہ اللہ پاک آپ سب میں اور سب کی عمروں میں برکتی عطا فرمائے سب کو دنیا اور آخرت میں اللہ تعالیٰ کامیابی عطا فرمائے السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ یہ سوموار پنو تیدی آگسٹ మన ప్రొద్దుటూరుకే గర్వకారణముగా ఎస్కే గ్రాండ్ అనబడే హోటల్ను అందరి దేవుని దయతో అందరి ఆశీస్సులతో ప్రొద్దుటూరి ప్రజల ఆశీస్సులతో ఈరోజు మేము ఓపెన్ చేతున్నాము ముఖ్యముగా మన హోటల్లో పట్టణములకు తలతన్నే వసతులతో మన ప్రొద్దుటూరుకు గర్వకారణముగా ఒక సింహలైనటువంటి ఎస్కే గ్రాండ్ను మీ అందరి ఆధ్వర్యంలో ప్రారంభించటకు ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు ప్రజల యొక్క మేలు సదస్సు కొరకు ప్రొద్దుటూరు నందు మన ఎస్కే గ్రాండ్లో హోటల్ నందు రూముల నందు బ్యాంకటాల నందు ఎన్నో విశేష విశ్లేషక అవసరాలను బట్టి వాళ్ళ టేస్టులను అనుగుణంగా మనము ఈ హోటల్ను ప్రారంభించాము దేవుని దయ్యతో మీ ఆశీస్సులతో ఎంతో గొప్ప శ్రేయస్సులతో మనం ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము ప్రొద్దుటూరు గ్రాండ్ ప్రొద్దుటూరు ఎస్కే గ్రాండ్ కోనేటి కాలువ వీధి సుందరాచార్ల స్ట్రీట్ ప్రొద్దుటూరు ఆపోజిట్ బీజిఆర్టువంటి మన కృష్ణ ఆచార్యులకు మరియు సయషా షా కా స్వాముల వారికి మరియు మా నాన్నగారి తరపున మా తమ్ముళ్ళ తరఫున మా ఫ్రెండ్ తరఫున ప్రొద్దుటూరు ప్రజల తరఫున సర్వయంగా వినయముగా నమస్కారం చేయుచున్నాను అభినందనలు తెలుపుచున్నాను